మంచు రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్లో రాజకీయం హీటెక్కింది. రాజ్యసభ ఎన్నికల్లో ఆ రాష్ట్రం నుంచి గెలవాల్సిన congress సీనియర్ నేత అభిషేక్ మాన్ సింఘ్వి ఓడిపోవడం కలకలం క్రియేట్ చేస్తుంది. ఏకంగా 6 congress ఎమ్మెల్యేలు బీజేపీకి అనుకూలంగా ఓటు వేయడంతో ఫలితం మారిపోయింది. రాజ్యసభ ఎన్నికల వేళ congress ఓటింగ్ చేసిన 6 congress ఎమ్మెల్యేలు ఆ వెంటనే bjp పాలిత రాష్ట్రం hariyana లో పంచకుల నగరానికి వెళ్లిపోయారు. మరోవైపు రాష్ట్ర మంత్రి vikramadityasing తన పదవికి రాజీనామా చేశారు. ఎమ్మెల్యేలను, మంత్రులను సీఎం సుఖ్వీందర్ సుక్కు పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపించారు. ముఖ్యమంత్రి మొండి వైఖరి వల్లే రాజ్యసభ ఎన్నికల్లో పార్టీ ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేశారని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో పరిస్థితిని చక్కదిద్దడానికి Congress Karnataka deputy CM dkshivakumar, Chhattisgarh మాజీ సీఎం భూపేష్ బఘేల్, సీనియర్ నేత భూపేందర్ సింగ్ హుడాలను అబ్జర్వర్లుగా హిమాచల్లోని సిమ్లాకు పంపింది. మరో హిమాచల్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుక్కు రాజీనామా ప్రకటించిన మంత్రి విక్రమాదిత్య సింగ్లతో వేరువేరుగా భేటీ అయ్యారు. క్రాస్ ఓటింగ్ చేసిన ఎమ్మెల్యేలను క్షమించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు సీఎం. వాళ్ళంతా వచ్చి ఎప్పటిలాగే పార్టీలో కొనసాగొచ్చన్నారు. క్షమాగుణం congress party కి ఉందని, ఉన్నతమైన విలువలకు నిదర్శనమని ఆయన చెప్పారు. రాజీనామాను ఆమోదించామని, తాను సీఎంను ఒత్తిడి చేయనని, ఈ విషయంలో వెనక్కి తీసుకునేది లేదని చెప్పారు మినిస్టర్. హిమాచల్ అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన సందర్భంగా గట్టిగా అరిచారన్న కారణంతో బీజేపీకి చెందిన మొత్తం 25 మంది ఎమ్మెల్యేల్లో 15 మంది అసెంబ్లీ స్పీకర్ కులదీప్ సింగ్ సభ నుంచి సస్పెండ్ చేశారు. ఇక క్రాస్ ఓటింగ్ కు పాల్పడిన 6 congress ఎమ్మెల్యేలపై అనర్హత వేటును విధించే దిశగా చర్యలు మొదలయ్యాయి. దీనిపై ఆ 6గురికి అసెంబ్లీ స్పీకర్ నోటీసులు జారీ చేశారు. దీంతో వారంతా తమ న్యాయవాది సత్యపాల్ జైన్తో కలిసి స్పీకర్ ఎదుట హాజరయ్యారు. వివరణ ఇచ్చేందుకు వారం రోజులు టైం ఇవ్వాలని కోరారు. అందుకు అంగీకరించిన స్పీకర్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేధించే అంశంపై తన నిర్ణయాన్ని రిజర్వ్ చేశానని తెలిపారు. మొత్తం 68 స్థానాలున్న హిమాచల్ అసెంబ్లీలో మ్యాజిక్ ఫిగర్ 35. ప్రస్తుతం congress కు 40 మంది, బీజేపీకి 25 మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు స్వతంత్ర అభ్యర్థులు ఉన్నారు. రాజ్యసభ ఎన్నికల్లో 6 congress ఎమ్మెల్యేలతో సహా 3 ఇండిపెండెంట్లు bjp వైపు మొగ్గు చూపారు. అంటే bjp బలం 25 నుంచి 34కు పెరిగింది. ప్రభుత్వ ఏర్పాటుకు కేవలం ఒక్క సీటు దూరంలో bjp నిలిచిందన్నమాట.